అబ్బా, బ్రోకర్ల కానించి రాజకీయ నాయకుల దాకా ఎవరు చూడు రైతు రాజకీయమే, ఎవరు చూడు రైతు రాజకీయమే. రైతుల రాజకీయాన్ని ముంగటేసుకొని ఏం ఉద్దారకం చేస్తున్నారు అంటే ఆఖరికి బోకర్లు కూడా మీ పాడైపోను గారా నకిలీ విత్తనాలతోటి మోసానికి దగ కుట్ర కుతంత్రాలకు పాల్పడుతుర్రులా. కానీ మొత్తానికి రైతన్నలకు దశ బాలేదులా.
అయ్యో రామచంద్ర, ఇలా దుంపదెగ, ఇలా పీటిక బీకయ్యా, ఇలా చేతులకు నరుప్పల మొలవ, ఇలా చేతులకు జట్టలు బుట్ల, మరి ఎట్లా అనుకుంటుర్రో ఏం కథో కానీ మొత్తానికి ఎవ్వరు చూడు రైతన్ననే ముంచాలి, ఎవ్వరు చూడు రైతన్ననే తొక్కాలి, ఎవ్వరు చూడు రైతన్ననే పీల్చుక తీరాలి అనే కోపంతో ఆలోచనతోటి ముందుకు పోతుండుల్లా. ఈ పని పాటలేని దగులు బాజీగాళ్ళు ఎందుకని రైతన్నను ఈ రకంగా పగబట్టి ఇవాళ అన్నవో రామచంద్ర అని రోడ్లు ఎక్కిస్తురు అని ఈ నోట ఆ నోట పాపం రైతన్నలా అభిమానించే నోర్లు మాత్రము తిట్టిన తిట్టి తిట్టకుండా ఒకటే తిడుతుర్రుల్లా అగ్గి దగులు బాజీగల్లా. ఇగో చూస్తుర్రా, 5 క్వింటాల నకిలీ పత్తి విత్తనాలు పట్టుకుర్రట పోలీసు వాళ్ళు. అమ్మర కొడుక, కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్ మండలము ఇక బూరుగుడ గ్రామ బస్టాప్ వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న ఒక వ్యక్తిని ఇక పోలీసులు చిన్నగా లైన్లకు తీసుకొని మరి ఏంది ఏం కథ అని ఎంక్వైరీ చేసేటట. ఇక వాయని దండం పెట్టి ఆ మొగోని తేడా 50 కేజీల నిషేధిత BT3 విత్తనాలు బయటపడ్డాయటనులా హబ్బరకొండ. ఇక అసలు కథ ఏంది ఏం కథ అని పోలీసులు విచారిస్తే చింతల మానేపల్లి మండలము గూడెం గ్రామానికి చెందిన ప్రశాంత్ ఇంటిలో 4 క్వింటాల 50 కిలోల అబ్బరకొండ పత్తి విత్తనాలు దొరికినాయటనుల్లా పట్టుబడ్డాయట. అంటే వీటి విలువ 12,50,000 విలువ అటనుల్లా. మొత్తానికైతే పోలీసులు ఇగో ఈ గుట్టు రట్టు చేసి నకిలీ విత్తనాలను ఇగో ఈయన దుమ్ము దులిపి దుబారం చేసి బజార పెట్టిర్రులా హబ్బరకొండ. ఏందో ఏమోనుల్లా ఈ నకిలీ విత్తనాలతోటి ఇప్పటికే రైతన్నలు వాగమాగ వంగడంగడై పాపం అరిల్ల పుణ్యకాలం అయ్యి బతికేలా తీస్తుంటే గిసవడి దగులు బాజిగాలు తలిగి గిట్ల చేసుకొస్తుర్రుల్లా. ఈ రైతుల బతుకు ఎన్నడు మారుతుందో ఏమప్ప, పాపం రైతుల కష్టమే ఉంది.